చేస్తున్నావు జ్యోతి? ఏం చేస్తున్నావు జ్యోతి?
ఇవన్నీ మేము చిన్నప్పుడు తిరిగిన పొలాలు, మా అమ్మగారు వాళ్ళ ఊరు.
ఓహో, ఏ ఊరు మీది?
అన్ని చూస్తూ ఉంటే గత స్మృతులు అన్ని గుర్తుకొస్తున్నాయి.
ఏ ఊరు?
జనంపల్లి. ఈ రోజు మాత్రం ఏవి మాకు లేవు, వేరే వాళ్ళ స్వాధీనం అయిపోయినాయి.
ఆహా. ఆ. అయ్యో.
సరే ఒకసారి చూద్దామని వచ్చిన.
ఇంకేమన్నా మీ ఇందులో ఇక్కడ మీకు చిన్నపాటి ఏమైనా ఉందా? గజం 2 గజాల స్థలం ఏమైనా ఉందా?
ఇగో ఈ చింత చెట్ల దగ్గర ఉంది, అటు ఇటు చూడు. ఈ 4 చింత చెట్లు ఉన్నాయి, నాలుగైదు, ఇదివరకు 20 దాకా ఉండేవి.
ఓహో, 4 చింత చెట్లు ఉన్నాయా? చివరికి 4 మిగిలిపోయినాయి.
అప్పట్లో ఊరంతా వచ్చి ఇక్కడ చెట్ల కిందకు వచ్చేవాళ్ళు. ఒక్కొక్క చెట్టు కింద ఒక్కొక్క ఫ్యామిలీ వంట చేసుకొని తిని మంచిగా సాయంత్రము ఇళ్ళకి పోయేటోళ్ళు.
ఓ. ఆ.
చూడు ఎంత మంచిగా అనిపిస్తుందో పొద్దున్నే చూస్తుంటే.
చిన్నప్పుడు ఇక్కడ వచ్చి ఆడుకునేదా బావి దగ్గర మీరు?
మొత్తం ఒక్కొక్క బండి, చెట్టు కింద బండ్లు ఉండేవి. ఆ బండ్లు ఎక్కి దిగి అబ్బో మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఇప్పుడు ప్రస్తుతం ఏమి లేవా మీకు ఇందులో?
అన్ని పోయినాయి.
అన్నీ పోయినాయా? అయ్యో, సరే.
ప్రాణం ఇదవుతుంది ఇప్పుడు చూసుకుంటుంటే. చూడు ఎంత మంచిగా అనిపిస్తుంది అదంతా. అక్కడ కూడా మా చిన్న తాత బావి ఉండేదంట అని చెప్పుకోవాలి ఇప్పుడు.
కొబ్బరి చెట్లు.
ఆ 2 కొబ్బరి చెట్లు మీయేనా?
అంటే
అబ్బా గుర్తుకు 2 కొబ్బరి చెట్లు ఉండే చూడండి, చూపించది.
12, 12, 12లో రెండు ఉన్నాయి.
చూసా చూసా చూసా. 2.
12లో రెండు.
అగో అక్కడ నాట్లు వేస్తారు. ఆడ కూడా ఏదో ఉంటుండే కదరా మధ్య.
బావి ఉంటుండే, బావి కాడ ఉంటుండే, చిన్న బావి ఉంటుండే. ఆడ కూడా ఏదో బండ ఉంటుండే, బావి ఉంటుండే.
అదే అది బండ ఉంటుండే, బండ మీద వడ్ల గోధుమలు అన్ని ఎండ పోసుకునేటోళ్ళము.
చెల్ గీడ ఉంటే బండ.
బండలకి